So welcome back my live అండి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారా ఈరోజు. సో అందరూ బిజీగా ఉన్నారేమో, చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. ఇంకెవరు రాలేదు. Thirty seconds more, thirty four, forty seconds more. ఎవరు రాలేదు, ఏమైంది? బిజీగా ఉండుంటారు అందరూ. హాయ్ భార్గవ్ సాయి గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? How are you? Fine మా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి. మీ ఆల్సో ఫైనా? Okay, thank you. Videos చూస్తున్నారా లేదా? సో ప్లీజ్ అండి, వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా భార్గవ్ గారు, ట్వంటీ నైన్ రూపీస్కే ఉంది కదా. నిన్న టెంపుల్లో మిమ్మల్ని చూశాను. మేమే టెంపుల్కి వెళ్ళాం నిన్న. ఏ టెంపుల్లో చూశారు? Hi Appu gaming, hi, hello, good evening మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Vijay గారు హాయ్. వైజాగ్ అండి, మాది సబ్బవరమే అంటున్నారు. అవును భార్గవ్ గారు, ఎక్కడ చూశారు సబ్బవరం అయితే? లేదు లేదు అప్పు గేమింగ్ చాలా రోజులు అయినట్లు ఉంది మా. ఎలా ఉన్నారు? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయట్లేదు, ప్లీజ్ అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు, లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేయండి. ప్రేమ్ కుమార్ హాయ్ తమ్ము, హాయ్. టెంపుల్లో చూశారు, ఓకే. బాగున్నాను మా నాగేష్, మీరు ఎలా ఉన్నారు? ఇస్తా అంటున్నారు అప్పు. అత్తమ్మ అని పిలువు, ఓకే. డిఎస్ వాసు గారు మెల్ల మెలుస్తున్నావా? మీ మరదలు కాదమ్మా, చెప్పాను కదా మేనల్లుడని. గ్లాడ్స్టన్ గారు like done, thank you. Abhijit hi sister, hi, thank you. Ramarao గారు thank you so much. Likes ఇవ్వండి ప్లీజ్, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేసేయండి అందరూ. Thank you Abhijit bro. Anil గారు వెరీ గుడ్ ఈవినింగ్ బ్రదర్, ఎలా ఉన్నారు? Good evening, very good evening అండి. Thank you so much. Please like ఇవ్వండి. ఈరోజు లక్ష్మీదేవిలా ఉన్నావు, అవునా? టుడే my village festival మా, సో అందువల్లనే.
కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Hi Vamsikrishna, hi, good evening మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live మా. Thank you. Gangadhar గారు ఎలా ఉన్నారు? బాగున్నా నేను. హాయ్ రాంబాబు గారు, very good evening. Thank you. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. So please అందరూ లైక్స్ని అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఎవరు చేయట్లేదు. టిక్ టిక్ అని కొట్టండి, లైక్ వస్తుంది. వెరీ గుడ్ ఈవినింగ్ మా వంశీకృష్ణ, ఎలా ఉన్నారు? బాగున్నారా? రవి గారు వెరీ గుడ్ ఈవినింగ్ అక్క అంటున్నారు. Thank you మా, వెరీ గుడ్ ఈవినింగ్. బాగున్నానండి నేను ఆనంద్ గారు, మీరు ఎలా ఉన్నారు? Thank you Rambabu గారు, thank you so much మా వంశీకృష్ణ, thank you. ఇంకెవరు ఫస్ట్ టైం కనుక లైవ్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ రాజు గారు, హాయ్. <laughs> వన్ రూపీయా ఫర్ థ్యాంక్స్కా? Okay okay. Very good evening Devireddy గారు, thank you so much అండి. జస్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసిన వెంటనే లైక్స్ ఇచ్చేసారు. Thank you so much అండి దేవిరెడ్డి గారు. సో అందరూ వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. Thank you అండి ఆనంద్ గారు, thank you. Thank you Nagesh bro. Live పెట్టలేదమ్మా, కొంచెం బిజీగా ఉండడం వల్ల పెట్టలేకపోయాను. గంగాధర్ గారు కాఫీ టీలు అలవాట్లేదు మా. వంశీకృష్ణ బ్రో తిన్నాను నేను, మీరు తిన్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. విశ్వనాథ్ హాయ్ హాయ్ విశ్వనాథ్ గారు ఎలా ఉన్నారు? Very good evening, thank you for live వచ్చినందుకు. Very good evening Raj Kumar గారు హాయ్. బోయిని గారు హాయ్. టుడే ఆ చికెన్ కర్రీ చేశాను మా. ఫైన్ అండి విశ్వనాథ్ గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నావా వంశీకృష్ణ? ఓకే విశ్వనాథ్ గారు గుడ్ అంటున్నారు. విశ్వనాథ్ గారు కొంచెం వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. సో ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఉంది. సో ప్లీజ్ అండి మెంబర్షిప్ తీసుకోండి. వైజాగ్ అండి బోయిని. కిరణ్ గారు హాయ్ అక్క, హాయ్. Thank you Vishwanath గారు. నైన్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే అంటున్నారు. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో ప్లీజ్ అండి మెంబర్షిప్ అయితే తీసుకోండి. నగేష్ బ్రో ఎందుకు రిప్లై ఇవ్వలేదు? ఇస్తున్నాను కదా. లడ్డు అంటూ ఇచ్చారు. Hi, thank you, thank you so much. <laughs> కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. Thank you so much అండి. మీరున్న లొకేషన్ సూపర్ అంటున్నారు. Thank you. ఇంకా ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? Thank you అండి. టెన్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much.
Thank you Vishwanath గారు. Thank you so much. Vamsikrishna bro, అక్క నేను నీకోసం నిన్న లైవ్ మొన్న లైవ్ చూసాను, నీ లైవ్ పెట్టలేదు అక్కను. అవునవును, బిజీగా ఉండడం వల్ల పెట్టలేకపోయాను. విశ్వనాథ్ గారు టీ కాఫీలు నాకు అలవాట్లేదు, మీరు తాగారా? కొత్తగా చూసేవాళ్ళు ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయండి. My name is దేవి అండి. సో ప్లీజ్ అండి మెంబర్షిప్ తీసుకోండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా. హాయ్ రమేష్ గారు, హాయ్. Thank you Vishwanath గారు. Thank you Devireddy గారు. Thank you so much. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, అందరూ బిజీ బిజీగా ఉన్నారా? సండే కదా ఈరోజు, ఎందుకు అందరూ బిజీగా ఉన్నారు? లైక్స్ ఎవరు ఇవ్వలేదు మెయిన్లీ. Thank you మా. <laughs> స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి అందరూ, ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయట్లేదు. ఇంకా ఎవరు లైవ్లో? లైవ్లో ఓన్లీ టూ నెంబర్సే ఉన్నారండి, అందరూ వెళ్ళిపోయారు. రవీంద్ర గారు hi madam, hi, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆనంద్ గారు హాయ్, బాగున్నా నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. Wow, songs వినిపించేస్తున్నాయి, ఫెస్టివల్ అని చెప్పాను కదా. ఇంకా ఎవరు కొత్తగా ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీ బిజీగా ఉన్నారు. ఎయిట్ నెంబర్స్ ఉన్నారు కదా, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి, మెసేజ్ పిన్ చేయండి. Thank you Anand గారు. చాలా రోజులు అయింది, వీడియోస్ చూస్తున్నారా? అక్క నాకు ఛానల్ ఉంది, ప్లీజ్ నాకు మీ తరఫున సపోర్ట్ కావాలి. అవునా అమ్మా, చేస్తాను. ఛానల్ నేమ్ ఏమొస్తుంది? నరసింహ గారు హాయ్ అక్క, బాగున్నారా? బాగున్నానమ్మా. ప్రభాకర్ గారు హాయ్ సిస్టర్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నాది ఏదైనా ఒక వీడియోకి కమెంట్ పెట్టేమా, వీడియో నేను కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను. ఛానల్ ఇదేనా? బోయిని యాదమ్మ అని వచ్చింది కదమ్మా, ఛానల్ నేమ్ ఏంటి? ప్రభాకర్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేనా? Okay okay. Sis tea కాఫీలు అలవాట్లేదు. బోయిని యాదమ్మ, thank you Anand గారు. సో ప్లీజ్ అండి అందరూ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, Boini Adamma. Thank you so much.
ఏరా నీకు కొవ్వు ఎక్కువైపోయినట్లుందిరా. Mahesh Babu hi, good evening. ఎలా ఉన్నారు మహేష్ బాబు గారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? చిలుకూరి జానీ హాయ్. చెన్నారి గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Very good evening.
అమ్మ వాళ్ళు వచ్చేస్తున్నారు.
Very good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.